వెల్కమ్ టు త్రిబులార్ న్యూస్ వార్తలు చదువుతోంది మాధురి ఇప్పుడు మీ త్రిపులార్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది కనుక ప్రేక్షకులు అభిమానులు మిత్రులు శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆధార అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి ఇట్లు మీ తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం సీఈఓ రమేష్ యాదవ్ ఫోన్ నెంబర్ సెవెన్ నైన్ ఎయిట్ నైన్ త్రీ డబల్ సిక్స్ టూ వన్ టూ మహబూబ్ నగర్ జిల్లాలో ప్రజా పాలనపై మంత్రులు దామోదర్ రాజ నరసింహ జూపల్లి కృష్ణారావు సమీక్ష నిర్వహించారు మహబూబ్ నగర్ కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకు చేపట్టిన ప్రజా పాలన కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో అమలు చేసేందుకు జిల్లా యంత్రాంగం అంతా సమాయత్తం కావాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజ నరసింహ ఎక్సైజ్ పర్యటక సాంస్కృతిక పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులను ఆదేశించారు రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజ నరసింహ ఎక్సైజ్ పర్యాటక సాంస్కృతిక పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రజా పాలనపై బుధవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని సమీకృత కలెక్టరేట్ సముదాయ సమావేశ మందిరంలో ఉమ్మడి జిల్లా ప్రజా ప్రతినిధులు ఉన్నతాధికారులతో ప్రజా పాలన ఆరు గ్యారంటీల అమలుపై సమీక్ష నిర్వహించారు ఆరు గ్యారంటీల అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రణాళికను రూపొందించిందని వాటిని ప్రజలకు అర్థమయ్యేలా వివరించేందుకు దరఖాస్తులను స్వీకరించేందుకు ఏర్పాట్లు చేయాలన్నారు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించనున్న నేపథ్యంలో ప్రతి ప్రాంతానికి సంబంధిత శాఖల అధికారులు వెళ్లి ప్రజలకు ఇబ్బంది కలగకుండా దరఖాస్తులు తీసుకోవాలని దిశానిర్దేశం చేశారు అనంతరం మంత్రి దామోదర రాజ నరసింహ మాట్లాడుతూ ప్రభుత్వ పథకాల రూపకల్పన విధి విధానాలను ప్రభుత్వం రూపొందిస్తే వాటిని క్షేత్రస్థాయిలో అమలు చేసే బాధ్యత అధికారులపై ఉంటుంది అంతిమ లబ్దిదారులు ప్రజలే అర్హులైన వారికి ప్రభుత్వ ఫలాలు అందినప్పుడే సార్థకత చేకూరుతుంది అందులో భాగంగానే కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో చిత్తశుద్ధితో ఆరు గ్యారంటీల అమలుకు ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయించింది మంత్రి జూపల్లి మాట్లాడుతూ యావత్ తెలంగాణ ప్రజలు సంఘటితమై కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టారు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆరు గ్యారంటీల అమలు కోసం సీఎం రేవంత్ రెడ్డి ప్రజా పాలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఇందులో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి దరఖాస్తు తీసుకోవాలి సోషల్ మీడియా మీడియా సినిమా థియేటర్లలో ప్రదర్శన చాటింపు ద్వారా ఈ కార్యక్రమంపై ప్రజలకు అవగాహన కల్పించాలి ప్రజలకు ఇబ్బంది కలగకుండా అధికారులు ఏర్పాట్లు చేయాలి పోలీస్ యంత్రాంగం కూడా ఇతర శాఖల అధికారులతో సమన్వయం చేసుకోవాలి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి అధికారులు సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు ఉమ్మడి జిల్లాలోని కొంతమంది అధికారులు తమ పెని తీరును మార్చుకోవాలని ఎలాంటి లోటుపాట్లు లేకుండా విధులు నిర్వర్తించాలని నిర్లక్ష్య ధోరణిని వీడాలని మంత్రి జూపల్లి హితవు పలికారు ఈ కార్యక్రమంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజా ప్రతినిధులు అధికారులు పాల్గొన్నారు మీ తొలి సబ్స్క్రైబ్ చేసి చేసి లైక్ షేర్ మీరు यह दूसरा ताई आंदोलन की मुख्य दिनार संज्ञाते को दिनारों आगे से बढ़ी आगे तो और त्यौहार के दिनों तक लगाए रखने को किया गया था तब तो एंग्री लोगों के इलाज के लिए तनों आर्थिक इंसाफ सुनिश्चित किया आर्मेनिया घोषणे अरे आर्मेनिया घोषणे बारे में कुछ इस तरह घोषणे वातावरण आधुनिक हो रहा है अरे जाता बादल का आर्मेनिया बादल भी नया जगह है नम्र वालों बोकोबोरो आप सचमुच देखिए करीब तो सुन देगी ना उधर बालू में फॉल्ट अब ये प्रभु परिणाम में भल्ले देखिए भल्ली राहुल भल्ली आरोप उन पर थे कि डिप्रेस यूज ने इन लोगों भारतश्वर दोरेपुर और अन्य जगहों के घरों में कर रहा जो टैक्टिकों योजना की जो अपूसो कावर्तन चला और पर दूसरे पुरा अधिकार एतने जुड़ता दी ब्रिज बॉक्स सोशल ग्लोजीओं से उनका मतलब था लाभ के तौर पर ये सब बॉक्सों का मतलब राजनीति बुरा क्षेत्र इस्तेमाल किए थे

आर्टिस्ट वाले ने प्रभुत्व दिलाएं जैसा इंप्लीमेंटेशन आर्टिस्ट वाले ने सारे बोला तो कर्ज़ बोला तो मैंने बात करी तो ये हालिया तो देख रहा हूँ ये वाले जो फ़िल्म देख रहे हैं अगर फ़िल्म